Hi friends, welcome to our channel Sri sri vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, మాకు ఇక్కడ దగ్గరలో సాయిబాబా టెంపుల్ ఉందండి. సాయిబాబా టెంపుల్లో అక్క వాళ్ళు, మేము, మావయ్య వాళ్ళు అందరం కలిసి స్వాములకి నైట్ టైంలో టిఫిన్ ఏర్పాటు చేద్దామని అనుకున్నాము. అనుకొని డిసైడ్ అయిపోయి అందరం కలిసి మనీ కలెక్ట్ చేసుకొని అందరం కలిసి స్వాములకి టిఫిన్ పెడదామని డిసైడ్ అయిపోయి ఒకరోజు ఫిక్స్ చేసేసుకొని మేము గుళ్ళో ఏర్పాటు చేసుకున్నామండి. సాయిబాబా టెంపుల్లో స్వాములు వచ్చిన తర్వాత భజన చేసేసి అల్పాహారం తినేసి వెళ్తారనమాట. వెళ్ళేటప్పుడు మేము స్వాములకి తమలపాకు, అరటిపండు వాయనం ఇస్తాము. స్వాములు మమ్మల్ని ఆశీర్వదించి వెళ్తారనమాట. అయితే ఇక్కడ వచ్చేసి నేను అదంతా వీడియో తీసుకున్నానండి, ఒక బ్లాగ్ రూపంలో చేద్దామనేసి వీడియో తీసుకొని మీకు ఇప్పుడు బ్లాగ్ రూపంలో చూపిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సబ్స్క్రైబు, లైక్ మాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. ఇంకొక విషయం ఏమిటంటే అండి, వీడియో నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. చలో. ఇక్కడ వచ్చేసి సాయిబాబా స్వామికి మేము పూలమాలలు వేస్తున్నామండి. మా అమ్మ అయితే గులాబీ పూల దండ తీసుకొచ్చింది, వేసాము. వేసిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేసి మేమైతే గర్భగుడిలో కూర్చున్నాము. స్వాములందరూ వచ్చారు. కింద కూర్చొని మొత్తం సర్కిల్ టైప్లో కూర్చొని భజన అయితే స్టార్ట్ చేశారు. స్వాములు భజన చేస్తున్నారు. స్వాములకి కావాల్సిన అరటిపళ్ళు, తమలపాకులు అవి బాక్స్లో తీసుకొస్తున్నారు మా అన్నయ్య గారు అయితే. చూసారా, స్వాములందరూ భజన చేస్తున్నారు. స్వాములతో పాటు మేము కూడా భజన చేస్తున్నామండి లోపల. చాలా బాగా అనిపించింది. చేసినంతసేపు మంచిగా యాక్టివ్గా, ఎనర్జీగా అనిపించిందండి. బయట చాలా చలి అనిపించింది, కానీ గుళ్ళోకి వెళ్ళి కూర్చొని స్వామి భజన చేస్తూ ఉంటే మాత్రం మాకు అసలు చలే అనిపించలేదు. మంచిగా అందరం కలిసి కూర్చొని భజన చేస్తున్నాం. స్వాములు పాటలు పాడుతున్నారు, అయ్యప్ప స్వామి పాటలు, శివుడు పాటలు అన్నీ పాడుతున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా భజనలో కూర్చొని భజన చేస్తున్నాము. సాయిబాబాను చూసారా, అందరం కలిసి చేస్తున్నాం భజన. స్వాములు భజన చేస్తూనే ఉన్నారండి. ఇంకా భజన పూర్తి అయిన తర్వాత స్వామికి నైవేద్యం పెడతారండి. నైవేద్యం పెట్టేసిన తర్వాత నైవేద్యం చూపిస్తున్నారు స్వామివారికి. చేసిన పలహారాలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకెళ్ళి నైవేద్యం పెడతారనమాట. పెట్టిన తర్వాత ఆరగింపు చేస్తారు. ఆరగింపు చేసిన తర్వాత స్వాములు హారతిస్తారనమాట. హారతి ఇచ్చారండి, చూసారా? హారతి ఇచ్చిన తర్వాత అందరం నమస్కారం చేసుకున్నాము స్వామివారి దగ్గర. స్వాములందరూ టిఫిన్ చేయడం కోసం కూర్చుంటున్నారండి. అందరూ స్వాములందరూ ఒకేసారి కూర్చుంటారు కదా, అందుకే అందరూ ఒక్కసారే కూర్చుంటున్నారు. కూర్చున్న తర్వాత మేమందరం కలిసి ఒక్కొక్క ఐటెం వడ్డించాము స్వాములకి. మీకు తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. స్వాములు భిక్షలో కూర్చున్న తర్వాత ఐటమ్స్ అన్నీ అందరికీ ఒక్కసారి వచ్చిన తర్వాత అందరూ స్వామివారిని తలుచుకొని ఒక్కసారే స్టార్ట్ చేస్తారండి తినడము. ఇక్కడ వచ్చేసి సాయిబాబా గుడిలో విగ్రహాలు ఉన్నాయి, విగ్రహాలు ప్రతిష్ఠించారండి. ఏంటంటే శివయ్య తండ్రి, పార్వతమ్మ తల్లి, కృష్ణయ్య తండ్రి, ఆంజనేయ స్వామి, రామ లక్ష్మణ సీతాదేవి, ఆంజనేయ సమేత రామ లక్ష్మణ సీతాదేవి, తులసి కోట కూడా ఉందండి గుళ్ళో, చూసారా?
ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.